నకిలీ విత్తనాలు అమ్మితే కఠినమైన చర్యలు తప్పవన్నారు జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ భాషా షేక్. జనగామ జిల్లా కేంద్రంలోని కావేరీ ఫర్టిలైజర్ షాప్ ను కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ నిర్వహించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. రైతులు ఎవరూ అధైర్యపడవద్దని, కావాల్సిన యూరియా విత్తనాలు అందుబాటులో ఉన్నాయని కలెక్టర్ ఈ సందర్భంగా వెల్లడించారు. ఎవరైనా నకిలీ విత్తనాలు అమ్ముతున్నట్లు తెలిస్తే వెంటనే అధికారుల దృష్టికి తీసుకురావాలని అన్నారు.
నేను ఇక్కడ జనగాం జనగాం ఏఈఓని మాట్లాడుతున్నా.
అడగండి, ఫైవ్ ఎన్ని బ్యాగ్స్ తీసుకెళ్ళాడు, ఎందుకు తీసుకు
మీరు ఎన్ని బ్యాగ్స్ తీసుకున్నారు?
ఆ, నిన్న మీరు కావేరీ ఫర్టిలైజర్లో ఎన్ని బ్యాగ్స్ తీసుకున్నారు?
ఈరోజు ఈరోజు ఈరోజు
ఈరోజు ఈరోజు ఆ, ఈరోజు ఎన్ని బ్యాగ్స్ తీసుకున్నారు? మీకు ఎన్ని ఎకరాలు?
ఆరు నంబర్ సార్. తెలిస్తే బ్యాగ్ వాళ్ళ ఎకరాలు ఎన్ని ఎకరాలు ఉన్న వాళ్ళకు ఏమంటారు మొత్తం రాసింది సార్.
పది పది ఇరవై సార్. ఇవి ఇవి మూడు ఎక్స్ట్రా ఉన్నాయి సార్. పదమూడు అన్నమాట. పదమూడు రెండు ఇరవై ఆరు సార్. ఆరు సార్, ఆరు ఎనిమిది సార్.
సో అందరికీ నమస్కారం. సో ఈ మన జనగాం జిల్లాలో యూరియా అండ్ ఫర్టిలైజర్ షాప్స్ తనిఖీలు అనేవి జిల్లా వ్యాప్తంగా ముమ్మరం చేయడం జరిగింది. సో దీనికి police, revenue and agriculture teams కూడా ఫామ్ చేయడం జరిగింది. సో జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడా కూడా యూరియా షార్టేజ్ లేదు. There is sufficient availability of urea in all the shops in the district. So ఇప్పుడు ఈరోజు మారుమూల మండలమైన జాఫర్గఢ్ మండలం కూడా రెండు మూడు షాప్స్ విజిట్ చేయడం జరిగింది. So almost five hundred bags కూడా రెండు మూడు షాప్స్లో కూడా విజిట్ చూ చూడడం జరిగింది. అండ్ ఫిజికల్గా కూడా స్టాక్ చెక్ చేసినప్పుడు కూడా స్టాక్ అనేది అవైలబుల్ ఉండడం జరిగింది. సో జిల్లా వ్యాప్తంగా ఆల్మోస్ట్ మూడు వేల ఐదు వందల ton tons metric tons of urea is quietly available in the district. So ఎక్కడా కూడా యూరియా కొరత లేదు. ఎవరైనా ఆర్టిఫిషియల్గా యూరియా కొరత ఎవరైనా సృష్టిస్తే మాత్రం డెఫినెట్గా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటాము. అలాంటి వారిని ఉపేక్షించేది లేదు. సో కాబట్టి మేము యూరియా ఏమైనా కంప్లైంట్స్ వచ్చినా, ఏమైనా రిజిస్టర్స్ చేయాలనుకున్నా మీరు డిస్ట్రిక్ట్ కంట్రోల్ రూమ్ యూరియా కూడా యూరియా నెంబర్ కూడా ఫోన్ చేయొచ్చు. అండ్ దానికి రిలేటెడ్ ఆ కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా ప్రతి యూరియా ఫర్టిలైజర్ షాప్స్ దగ్గర కూడా పబ్లిష్ చేయడం జరుగుతుంది. Or nearest M A O and A E O కూడా మీరు వాటిని సంప్రదించవచ్చు. సో రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో యూరియా కొరత ఎక్కడా కూడా జిల్లాలో లేదు. అండ్ యంత్రాంగం మొత్తం కూడా ఎలాంటి ఇల్లీగల్ కార్టలైజేషన్ కానీ హోర్డింగ్ కానీ జరిగితే వాటిని కంట కట్టడి చేయడానికి మరియు యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి అందరు కూడా జాగ్రత్తగా ఉండాలని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.